Hi guys, in this evening time I will come in front of you one more. This is the new verse Lord is spoke to me. మరి హలో సహోదరులారా, మీ అందరికీ కూడా ఆ, చాలా వందనాలు. నేను మరలా మీ ముందుకి ఒక నూతనమైన వర్తమానం పట్టుకొని రావటానికి దేవుడు అనుగ్రహించాడు. Lord is giving wonderful health and wonderful opportunity this is. దేవుడు చాలా మంచి ఆరోగ్యం ఇచ్చాడు, అంతేకాదు మంచి అవకాశాన్ని కూడా అనుగ్రహించాడు. అందుని బట్టి మీ ముందుకు వచ్చాను. First Kings second chapter three verse, very clearly, very wonderful responsibility here is before father not died, uh, is calling to Solomon and responsibility గా uh, David is giving. మరి ఈ యొక్క సాయంకాల వేళలో మీకు చెప్పబోయే ఒక చక్కని ఆ, మాట ఏమిటని చూసినట్లయితే, చనిపోకముందు దావీదు కుమారుడైనటువంటి సొలొమోన్ను పిలిచి ఒక బాధ్యతను లేదా అప్పగింతను, ఒక అప్పగింపులు యొక్క విషయాన్ని ఇక్కడ మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయం మూడో వచనంలో చూస్తున్నాం. What you says, I will return, I will read and in front of Telugu. Did you listen carefully? నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములు అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకునినను ఎక్కడికి తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. Here David says, my dear son, I will do it very clearly and cleanly in my ministry. After your stand before straightly and uh, where you going at the time also, where you thinking at the time also, don't turn back, don't simply believe any one of you. You are a wonderful, you are a mercify, and uh, you need to talk with only by the God. Don't depend of any human talks, don't depend of any human thinkings.
I am same like that working in presence of the Lord. మరి నువ్వు ఎవరి మాటలు వినొద్దు. నువ్వు నీవు ఎక్కడికి ప్రయాణం చేయుచున్నా, నువ్వు ఏ పని పూనుకుంటున్నప్పటికీ, నువ్వు ఎక్కడికి తిరుగుతున్నప్పటికీ అన్నిటి విషయములో వివేకము కలిగి ఏ మనుషుని యొక్క మాటలను అనుసరించకుండా దేవుని యొక్క మాటలు అనుసరించి నడుచుకోవాలని మరి దావీదు గారు సొలొమోనుకు చెప్పినటువంటి విషయాలను చూస్తున్నాం ఇక్కడ. Is very responsibility person is Solomon. Solomon is a very knowledge person. In front of God is asking one time, "Hey Solomon, what you want?" Lord is asking like that. A Solomon is only precious wisdom only is asking and divine wisdom he only asking. దైవికమైన జ్ఞానం మాత్రమే, తెలివిని మాత్రమే దావీదు అడిగాడు. దావీదు యొక్క కుమారుడైనటువంటి సొలొమోను అడిగాడు. ఒక దినాన్ని దేవుడు పిలిచి అడుగుతున్నాడు, సొలొమోన్ నీకేం కావాలని అడిగితే, నాకు జ్ఞానము కావాలి, లెస్ అయిన జ్ఞానము కావాలని సొలొమోను అడిగినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. జ్ఞానంతో పాటు సమస్తాన్ని అనుగ్రహించిన దేవుడు ఆయన నమ్మకత్వాన్ని చూశాడు, బాధ్యతను చూశాడు. అలాగే అప్పగించిన దానిని కాపాడడానికి సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. మార్గంలో నడిచేటప్పుడు, ఆయన త్రోవలో వెళ్ళేటప్పుడు, తిరిగేటప్పుడు అన్ని విషయంలో వివేకాన్ని కూడా అనుగ్రహించాడు. If you want any one anything, you need to depend of Jesus Christ and ask to God. And responsibility is a very important and integrity also important. You have to go and obey the word of God. Lord is with you and uh, marvelous, and uh, every day Lord is giving wonderful health also. What are you thinking? Where you going? What do you want? Everything you need to depend of only Jesus Christ. Don't depend of any humans. We are all humans is liars. But Lord is say like that also. మరి మీరు ఏ పని పూనుకున్నా, ఏం చేస్తున్నప్పుడు కూడా, ఎక్కడికి వెళ్ళినప్పటికీ దేవుని యొక్క సహాయం ఖచ్చితంగా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీరు మనుషుల మీద ఆధారపడొద్దు, దేవుని మీద ఆధారపడాలని ప్రభునామములో మీకు మనవి చేస్తున్నాను. ఏం కావలసినా కూడా దేవుని అడగండి. మనుషులైతే మనుషుల సహాయం వ్యర్థం, దేవుని యొక్క సహాయం అయితే స్థిరం. అటువంటి గొప్ప ఆధిక్యత దేవుడు మీకు ఇచ్చునుగాక. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. I will come in front of you one more new video. Still watch my YouTube channel and Facebook.
Grace of God Church Ministries P D P and Pastor David Krupanand. May God bless you. చూస్తూనే ఉండండి. మరలా నూతనమైన వర్తమానం అందించే వరకు కూడా Grace of God Church Ministry YouTube channel follow అవుతున్న వా- వారిని, ఫేస్బుక్లో ఫాలో అవుతున్న మీ అందరికీ కూడా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord. Bye.